Welcome to Andhra Majedar. ఇవాళ recipe leg piece deep fry. ముందుగా లెగ్ పీసెస్ను ఒక బౌల్లో తీసుకోవాలి. దానిలో ఒక టీ స్పూన్ సాల్ట్, ఒక లెమన్, తగినంత పసుపు, అర టీ స్పూన్ ధనియా పౌడర్, తగినంత కారం, తగినంత కస్తూరి మేతి, ఒక టీ స్పూన్ పెరుగు, ఒక కోడిగుడ్డు మరియు అర టీ స్పూన్ గరం మసాలా. ప్రతి పీసుకి ఈ మసాలా అంటుకునే విధముగా కలుపుకోవాలి. ఈ విధముగా ప్రతి పీసుకి పీసుకి ఈ మసాలా అంటుకునేటట్టుగా చూసుకోవాలి. గార్నిష్ చేసి అరగంట పక్కన పెట్టుకోవాలి. అరగంట తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మళ్ళీ కలుపుకోవాలి. సరిపడా కార్న్ ఫ్లేక్స్ తీసుకోవాలి. ఈ విధముగా చిన్న చిన్న అయ్యేటట్టు నుజ్జు చేసుకోవాలి. ఈ విధముగా చేసుకోవాలి. ఒక ప్యాన్లో సరిపడంత ఆయిల్ తీసుకోవాలి. గార్నిష్ చేసిన పీసును కార్న్ ఫ్లేక్స్ బాగా అంటే విధముగా కలుపుకోవాలి. ఆయిల్ వేడైనాక పీసెస్ని ఆయిల్లో వేయాలి. డీప్ ఫ్రై అయిన పీసెస్ను పక్కన పెట్టుకోవాలి. Andhra Majedar chicken leg piece ready అయిపోయిందండి. Like, share, subscribe.